రారా.
వీడియో తీస్తున్నామ్మా.
ఆ, తీసు.
అట్లే ఉండు. ఈరోజు కొద్ది దగ్గర రా. ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా, భోగి సందర్భంగా ఇక్కడ ఉన్న సుందరయ్య నగర్ ప్రజలకు అందరికి కూడా నూతన సంవత్సరం, అట్లనే భోగి శుభాకాంక్షలు తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అట్లనే ఈరోజు భోగి మంటలో ఇవాళ కేంద్రం బీజేపీ ప్రభుత్వం ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పేరుని మహాత్మా గాంధీ పేరు మీద ఉన్న పేరుని మార్చి విబిజి రామోజీ అనే యొక్క పేరుతోటి ఆ చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి పని నిరుపేదలైన పల్లెటూరు ప్రాంతంలో ఎండాకాలం ఒక 3 నెలలు పని చేసుకుని బతుకుతున్న పనిని కూడా లేకుండా తీసేయాలనే ఒక కుట్రతోటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకి ఇవాళ దేశవ్యాప్తంగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రంలో ఇవాళ భోగి మంట రోజున ఈ యొక్క జీవో కాపీలు, ఉపాధి పని వ్యతిరేకంగా ఉన్న జీవో కాపీలని దగ్ధం భోగి మంటలు చేయాలని చెప్పి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈ రోజున సుందరయ్య నగర్లో ఆ భోగి మంటల్లో మనం దగ్ధం చేయడం జరిగింది. వాస్తవానికి జాతీయ గ్రామీణ ఉపాధి పని ఇవాళ మోడీ రాష్ట్రాలపైన భారాలు మోపుతున్నాడు. 10% గతంలో ఉండేది, ఇప్పుడు మోడీ ప్రభుత్వం రాష్ట్రాలకి 40% విధించి 60%మే కేంద్ర ప్రభుత్వం భరాయిస్తున్నా ఉంటుంది. అదే కాకుండా 100 రోజులు పని చేస్తున్న తరుణంలో మూడు పుట్టులు పెట్టి ఒక కెమెరా అనేది పెట్టేసి కూడా ఉపాధి కార్మికుల యొక్క పని చేస్తున్న ప్రదేశాలలో అనేకమైన ఇబ్బందులకు గురి చేసే విధంగా ఇవాళ మోడీ ప్రభుత్వం అనుసరిస్తుంది. దాంతోపాటు నిధులు మొత్తం కూడా ఇవాళ కేంద్రంలో ఉన్న యొక్క ఉపాధి కార్మిక నిధులు బడ్జెట్లో కూడా 60%మే కేటాయించడం జరుగుతుంది. సుమారు 2,50,000 కోట్ల రూపాయలు ఉపాధి పనికి కేటాయించాల్సిన అవసరం ఉండే, ఆ పనికి సుమారు 65,000 కోట్ల మట్టుకే కేటాయించి ఇవాళ పనిని మొత్తం కూడా దుర్వినియోగం చేసే విధంగా మోడీ ప్రభుత్వం చూస్తుంది. దాంతోపాటు 40% అనేది రాష్ట్ర ప్రభుత్వాలు ముందు ఖర్చు పెట్టాలంట, ఆ తర్వాతనే కేంద్ర ప్రభుత్వం 60% ఇస్తామని చెప్పేసి చెప్పటం, రాష్ట్ర ప్రభుత్వం ఆ 40% ఖర్చు పెట్టకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అందుకోసం దానికి వ్యతిరేకంగా వ్యాప్తంగా మోడీ యొక్క తీసుకొచ్చిన యొక్క విబిజి రామోజీ యొక్క బిల్లుని వెనక్కి తీసుకోవాలని, అది లేని ఎడల దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మికులతో పాటు కార్మిక రంగాలు మొత్తం కూడా సమ్మెలో ఫిబ్రవరిలో సమ్మె చేయబోతున్నారు. ఆ ఫిబ్రవరిలో సమ్మెలో వ్యవసాయ కార్మిక సంఘం, అట్లనే కార్మిక రంగాలు మొత్తం కూడా టోటల్గా పెద్ద ఎత్తున మోడీకి నిరసనగా సమ్మె జరగబోతుంది. కార్మిక హక్కులను కూడా పూర్తిగా 29 కార్మిక చట్టాలుంటే 44 కోడ్లుగా, నాలుగు కోడ్లుగా తీసుకొచ్చేసి ఇవాళ కార్మికులు మొత్తాన్ని కూడా బజారున పడేసే పరిస్థితి ఉంది. అదే రకంగా ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఈ దేశంలో, ఈ ప్రపంచంలోనే ప్రాణత్యాగం చేసి రక్తపు వేర్లు పారే దాంట్లో రక్తంతో మరి కార్మికుల యొక్క తెచ్చుకున్న 8 గంటల పని దినాన్ని కూడా ఇవాళ కేంద్ర మోడీ ప్రభుత్వం 12 గంటలకి పని దినాన్ని మార్చిండు. ఇప్పటికే 10 గంటల పని అమలైంది. కొన్ని ప్రాంతంలో 12 గంటలు కూడా పని అమలవుతుంది. వీటన్నిటికి కూడా వ్యతిరేకంగా ఇవాళ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ కార్మికులు తెచ్చుకునే యొక్క హక్కులను కూడా హరిస్తున్న మోడీకి వ్యతిరేకంగా ఇవాళ భోగిమంటల్లో తన యొక్క ఏదైతే జీవో ఇచ్చిండో ఆ జీవోని, మరి రామోజీ యొక్క జీవో కాపీని తగలబెట్టడం అనేది జరిగింది. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేయడానికి కూడా వెనకాడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క భోగి మంటకి ఇక్కడికి హాజరైన ఇక్కడ సుందరయ్య ప్రజలందరూ కూడా మరి వ్యవసాయ కార్మిక సంఘం నుంచి కూడా, జిల్లా కమిటీ నుంచి కూడా వాళ్ళకి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాను. మాట్లాడు.